నమస్కారం అందరికీ. తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లాలోని కొండపాక గ్రామానికి సమీపంలో ఉన్న మర్పడుగు గ్రామంలో ఈ శ్రీ విజయ దుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రం ఉంది. ముఖ్యంగా ఈ ఆలయంలో రాహుకేతు దోష నివారణ పూజలు చాలా విశేషంగా జరుగుతాయి. ఈ ఆలయంలో సంతాన మల్లికార్జున స్వామి మరియు విజయదుర్గ అమ్మవారు స్వయంగా సంతానము మరియు గ్రహశాంతిని ప్రసాదించే దేవతలు. ఈ ఆలయంలో ప్రత్యేకంగా రాహుకేతు దోషము మరియు నాగదోషము, భక్తులు సంతాన దోషము, వివాహంలో ఆటంకము మరియు ఇలాంటి ఎన్నో సమస్యల నివారణకై ఇక్కడ రాహుకేతు పూజలు చేస్తారు. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా నాగప్రతిమలతో కూడిన పీఠంపై పూజలు కూడా నిర్వహిస్తారు. పూజ చేయదగిన ఉత్తమ రోజులు ఏంటంటే ఆశ్లేష నక్షత్రము, అమావాస్య, పౌర్ణమి, సోమవారము లేదా శనివారము, నవగ్రహ గ్రహణ తిథులు. ఈ రోజుల్లో ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఈ ఆలయంలో రాహుకేతు పూజ చేయాలనుకునే వారు ఆలయ నిర్వాహకులను ముందుగా సంప్రదించాలి. అంటే స్థానిక పూజారిని కానీ లేక ట్రస్ట్ నంబర్ని కానీ. పూజకు ముందే పేరు, గోత్రము, తిథి వివరాలు నమోదు చేయాలి. పూజా సమయంలో తెల్ల వస్త్రాలు పూజ చేసుకునేవారు ధరించాలి. కొన్ని రోజుల ముందు ఉపవాసము లేదా సాధనతో ఉండడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. పూజా విశేషాలకొస్తే పూజా సమయంలో పూజారులు భక్తుల పేర్లు, గోత్రంతో ప్రత్యేకంగా నాగదోష నివారణ, రాహుకేతు శాంతి హోమము చేయిస్తారు. కొన్ని సందర్భాల్లో పూర్వీకుల పితృదోషము నివారణకు కూడా పూజలు చేస్తారు. రాహుకేతు యంత్రాలు, నాగనిధి ప్రతిమలు విరాళంగా పాల అభిషేకం చేసే విధానము కూడా ఉండొచ్చు. రాహుకేతు పూజ అంటే రాహుకేతు గ్రహాలు భారతీయ జ్యోతిష్యంలో ఛాయాగ్రహాలుగా పరిగణించబడతాయి. ఇవి కనిపించకుండా ప్రభావం చూపే గ్రహాలు. రాహుకేతు దోషం వల్ల వివాహంలో అడ్డంకులు, సంతానం సమస్యలు, మానసిక ఒత్తిడి, ఉద్యోగంలో ఆటంకాలు వంటి అనేక సమస్యలు తలెత్తుతాయి. రాహుకేతు దోషం ఉన్నవారు ఈ పూజను చేస్తే శాంతి మరియు మోక్షం లభిస్తుంది. సంతోషకరమైన కుటుంబ జీవితము, సంతాన ప్రాప్తి, వివాహ యోగము త్వరగా కలుగుతుంది. ఉద్యోగ మరియు వ్యాపారాల్లో అభివృద్ధి కూడా జరుగుతుంది. పూజా విధానానికి వస్తే పూజకు ముందు స్నానం చేసి పవిత్రంగా ఉండాలి. తెల్ల వస్త్రాలు ధరించడం మంచిది. బ్రహ్మచర్యం కూడా పాటించాలి. పూజారుల మార్గదర్శనంలో రాహుకేతు చైతన్యం ఉన్న నక్షత్ర యంత్రాలపై అభిషేకము, అర్చన చేయబడుతుంది. నామ గోత్రంతో ప్రత్యేకంగా పూజ కూడా ఉంటుంది. పూజకు సుమారు 1 నుంచి 2 గంటల సమయం కూడా పట్టొచ్చు. మనము రాహుకేతు పూజ చేసుకున్న వెండి పడగలను అక్కడ ఉన్న హుండీలో వెయ్యాలి. ఆ ఆలయంలోని ముఖ్య దేవత దర్శనం చెయ్యాలి మరియు ప్రసాదం తీసుకోవాలి.